ఓం నమో వేంకటేశాయ. శ్రీవారి భక్తాగ్రేసరుల్లో ఒకరైన కుమ్మరి భీమన్న వృత్తాంతాన్ని తెలుసుకుందాము. పూర్వం ఆకాశరాజు తమ్ముడైన తొండమానుడు అనే చక్రవర్తి శ్రీవారి పాదాలకు అనునిత్యం బంగారు తులసీదళాలతో డాంబికంగా సహస్రనామార్చన చేస్తూ తనలాంటి భక్తుడు ఎక్కడా ఉండడని గర్వపడుతూ ఉండేవాడు. మనం ఈనాడు చూస్తున్న సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు నివసించే ఆనంద నిలయాన్ని నిర్మించిన మహానుభావుడే ఈ చక్రవర్తి. ఒకరోజు ఉదయాన్నే తొండమానుడు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు తన బంగారు పుష్పాల స్థానంలో బంకమట్టి పూలు కనిపించాయి. దానితో కంగుతిన్న తొండమానుడు ఒకింత నిరాశతో శ్రీనివాసుణ్ణి ఇదేమని ప్రశ్నించగా శ్రీవారు కుమ్మరి భీమన్న వృత్తాంతాన్ని తొండమానునికి విశదపరిచారు. ఆ రోజుల్లో భక్తులతో మానవ భాషలో సంభాషించే శ్రీనివాసుడు తరువాతి కాలంలో తొండమానునిపై అలక వహించి ప్రత్యక్షంగా మాట్లాడటం విరమించారు. ఆ వృత్తాంతాన్ని మరొకసారి ప్రస్తావించుకుందాము. శ్రీవారికి అత్యంత ఆప్తుడైన భక్తుల్లో ఒకడైన భీమన్న అనే కుమ్మరివాడు ఆలయానికి అవసరమైన కుండలను తయారు చేస్తూ తన ఇంటిలోనే స్వామివారిని కొయ్యబొమ్మగా ప్రతిష్ఠించి తన చేతి వ్రేళ్లకు అంటిన మట్టితో చేసిన పువ్వులతోటి అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీనివాసుణ్ణి నిత్యం పూజించేవాడు. ఉదయం నుండి రాత్రి వరకు ఏ పని చేస్తున్నా స్వామినే ధ్యానించేవాడు. అతని ధ్యాసంతా శ్రీవారికి కావలసిన కుండలు తయారు చేయటం మీదనే ఉండేది. రెక్కాడితే గాని డొక్కాడని భీమన్న నిరుపేదతను శ్రీనివాసుని పట్ల అతనికున్న అపారమైన భక్తిని, సమర్పణా భావాన్ని ఏమాత్రం సడలించలేకపోయింది. ప్రతిరోజు చద్ది ఆరగించి నీవే ఈ పని చేయించుకుంటున్నావంటూ శ్రీవారికి నమస్కరించి పని ప్రారంభించేవాడు. అతను తయారు చేస్తున్న ప్రతి కుండలో స్వామివారు ఆరగిస్తున్నట్లుగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో తన పని చేసుకునేవాడు. ప్రతిరోజు కుండలను స్వయంగా కొండ మీదకు తెచ్చి సమర్పిద్దామనుకునేవాడు. కాని మరునాటికి కావలసిన క్రొత్త కుండలు తయారు చేయలేనేమో అనే బెంగతోటి వెంకటాచలం మీదకు వెళ్లే కార్యక్రమాన్ని వాయిదా వేసుకునేవాడు.
స్వామి ప్రతిరోజు ఆ కుమ్మరి సమర్పించిన మట్టి కుండల్లో నైవేద్యం ఆరగించడమే కాకుండా అతడు భక్తిపూర్వకంగా అర్పించిన మట్టి పూలను కూడా పరమానందంగా స్వీకరించేవారు. తొండమానుడికి ఆనంద నిలయంలో స్వామి పాదాల చెంత తన బంగారు పూలకు బదులుగా కనిపించినవి ఆ పుష్పాలే. భీమన్న భక్తి తత్పరతను సాక్షాత్తు శ్రీనివాసుని ద్వారా విన్న తొండమానునికి అహంకారపు తెరలు తొలగిపోయాయి. ఆడంబరాల కంటే ఆత్మ సమర్పణే ముఖ్యమని విశదమయ్యింది. శ్రీనివాసుని అనుగ్రహానికి అంతగా నోచుకున్న భీమన్నను చూడాలనే తీవ్రమైన కాంక్షతో తన పరివారాన్నంతటినీ కొండపైనే వదిలి ఒంటరిగా కాలినడకతో అలిపిరి సమీపంలో ఉన్న భీమన్న గృహానికి వెళ్తాడు. తిరుమలకు వెళ్లే అలిపిరి మెట్లదారిలో తలయేరుగుండు దాటిన తర్వాత ఆ కాలంలో భీమన్న నివాసంగా చెప్పబడే ప్రాంతంలో కుమ్మరి సారె గుర్తులున్న శిలాఫలకాలను, భీమన్న కుటుంబీకుల బొమ్మలను నేడు కూడా చూడవచ్చు. ఆ కాలంలో ఆ ప్రదేశంలో శ్రీవారి గుర్తుగా భీమన్న నిర్మించినట్లు చెప్పబడే గోపురం ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయింది. విరామం లేని ఒంటరి ప్రయాణం వల్ల అలసి సొలసి తన ఇంటి ముందు అచేతనంగా పడి ఉన్న చక్రవర్తిని చూసిన భీమన్న తన వల్ల ఏం తప్పిదం జరిగిందా అని కలవరపడతాడు. అంతలో భీమన్న సపర్యల వల్ల స్పృహలోకి వచ్చిన తొండమానుడు చూస్తూ ఉండగానే అక్కడ శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యాడు. శ్రీవారి దివ్య మంగళ రూపాన్ని గాంచిన భీమన్న ఆనందాశ్చర్యాలతో నోట మాట రాక తడబడతాడు. కొంతసేపటి తర్వాత తెప్పరిల్లిన భీమన్న శ్రీవారిని పరిపరి విధాలుగా తనదైన పామర భాషలో కీర్తిస్తాడు. మంత్రతంత్రాలు, పూజా విధానాలు తనకు తెలియనందున క్షమించమని శ్రీనివాసుణ్ణి ఆర్తిగా అర్థిస్తాడు. స్వామివారికి నివేదిద్దామని చూస్తే ఆ నిరుపేద ఇంట్లో ఏమీ కనపడవు. అలా చింతాక్రాంతుడై ఉన్న భీమన్నను ఓదార్స్తూ శ్రీనివాసుడు, జపతపాల కన్నా అచంచలమైన భక్తే నాకు మక్కువ. నీవు తింటున్నదే నాకు పెట్టు. అవే నాకు పంచభక్ష పరమాన్నాలు. నాకు ఆకలిగా ఉంది అని భీమన్నను సమాధానపరుస్తాడు. అప్పుడా కుమ్మరి భార్య ఇంట్లో సిద్ధంగా ఉన్న ఒక పగిలిన పెంకులో సంకటి పెట్టి స్వామివారిని ఆరగించవలసిందిగా వేడుకుంటుంది. ప్రేమతో ఆ ఆహారాన్ని స్వీకరించిన స్వామి యొక్క పాదాలకు నమస్కరించగానే ఆ పరమ పవిత్ర స్పర్శతో భీమన్న దంపతులు దివ్య శరీరాలు ధరించి దేవదుందుబులు మ్రోగుతూ ఉండగా పుష్పక విమానంలో వైకుంఠానికి పయనమవుతారు. ఈ ఉదంతాన్ని కళ్లారా కాంచిన తొండమానుడు భీమన్న నిరాడంబరమైన భక్తిని శ్లాఘిస్తూ తాను అహంకారాన్ని విడనాడానని, తన తప్పిదాన్ని మన్నించి తనను కూడా తరింపజేయమని శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తాడు.
సంతృప్తి చెందిన స్వామివారు తొండమానునికి దివ్యోపదేశం కావిస్తూ నిర్మలమైన బుద్ధితో తపస్సాధన సాగిస్తే మరుజన్మలో మోక్షం సిద్ధిస్తుందని వరమిస్తాడు. ఆ తరువాత తొండమానుడు నిరాడంబర భక్తితో స్వామిని చాలా కాలం సేవించి మరుజన్మలో మోక్షాన్ని పొందుతాడు. ఇప్పటికీ శ్రీవారు ఆ మహాభక్తుడైన కుమ్మరి భీమన్న గుర్తుగా మట్టి పెంకులో, అంటే సగం పగిలిన కొత్త మట్టి కుండ పెరుగన్నాన్ని రోజు ప్రాతఃసంధ్య వేళలో తొలి నైవేద్యంగా స్వీకరిస్తూ భీమన్నను అతని వారసులను అనుగ్రహిస్తూనే ఉన్నారు. ఈ ఒక్క నైవేద్యాన్ని మాత్రమే కులశేఖరపడి దాటి గర్భాలయంలోకి తీసుకొని వెళ్లి నివేదిస్తారు. వాడిన కుండ మళ్లీ వాడకుండా ప్రతిరోజు కొత్త కుండలో నైవేద్యం సమర్పిస్తారు. అన్నమయ్య శ్రీవారిని తోమని పల్యాలవాడు అని కీర్తించడంలోని అంతరార్థం ఇదే. మిగిలిన సమస్త నైవేద్య విశేషాలన్నింటినీ గర్భాలయం బయట నుంచే నివేదిస్తారు. అది శ్రీవారు తన భక్తుల చూపించే వాత్సల్యం. తెలుగు వాగ్గేయకారుడు అన్నమయ్య మనందరికీ సుపరిచితమైన కొండల్లో నెలకొన్న కుమ్మరదాసుడైన కురువరతి నంబి అంటూ కుమ్మరి భీమన్నను తన కీర్తనలో చిరంజీవిని చేశారు. ఆ విధంగా తొలి దర్శనం ఓ గొల్లవానికిచ్చే గోవిందుడు తొలి నైవేద్యం కుమ్మరితో తయారు చేయబడ్డ కుండ పెంకులో ఆరగిస్తారు. అల్ప సంతోషి అయిన ఆ అఖిలాండ నాయకునికి ఆడంబరాలు, అట్టహాసాలు అవసరమా? నిరాడంబరమైన భక్తితో ఆయన్న ధ్యానిస్తూ ఆయన సృష్టిలో భాగమైన ఓ అన్నార్తునికి పట్టెడన్నం పెట్టడం శ్రీవారికి నిజమైన సేవ కాదా? శ్రీనివాసుని శ్రీచరణాలను సేవిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం నమో వేంకటేశాయ.